ఈ వీడియో అయితే పోస్ట్ చేయటం లేట్ అయిపోయింది, లేట్గా పోస్ట్ చేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాది సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేశారు కదా మా పిల్లలు.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో దాంట్లో మాకు వచ్చిన రిటర్న్ Gifts friends.
బాయ్ బాయ్. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కొంచెం అయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.
సో ఏమేమి వచ్చాయి, ఎవరెవరు ఇచ్చారు అంతా కూడా ఒకసారి చూద్దాం అనిపించింది, మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో అందుకనే వీడియో తీస్తున్నాను, చూడండి.
Bye bye.
శారీ అసలు చాలా బాగుంది కదా friends, yellow colour with green colour border. Next వచ్చేసి ఇది హాట్ బాక్స్ అనుకుంటా friends. You you shut up. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. లోపల my covers కూడా వచ్చినాయి ఫ్రెండ్స్.
లోపల కాగితం కూడా వచ్చింది.
అదే చదువుతున్నా.
బాబా ఏమా ఉన్నది సారీ
అబ్బా, ఈ శారీ చాలా బాగుంది కదా ఫ్రెండ్స్.
చాలా బాగుంది. ఎందుకు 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 పెట్టారనుకో, బ్రహ్మాండంగా ఉంది.
అది సిల్కా కాటనా?
అదే
బాగుంది కదా, చాలా బాగుంది.
ఏంది ఇప్పుడు సిల్క్ కాటన్ ఇప్పుడు క్లారిటీ రాలా? ఏందమ్మా అది?
నీకు నిద్ర వస్తుంది కదరా?
ఏందమ్మా ఫ్యాన్సీయా? అమ్మ రంగు రంగులో ఉంది.
అబ్బా మైరాని, నాకైతే ఈ చీర చాలా బాగా నచ్చింది. Green colour sari with red colour border. ఇంట్లో పెట్టుకోవాలి. ఇది ఇంకొకటి friends, yellow colour sari with sea green colour border. ఇది సిల్కా కాటన్లా ఉంది కదా, ఒకసారి కట్టుకుంటే ఒంటి కట్టుకుపోయేలా ఉంది. Nice nice sari. Gift ఏంటి అని కాదు ఫ్రెండ్స్, ప్రేమతో ఇచ్చింది అది కావాల్సింది. ప్రేమతో ఇచ్చే మనిషిని సంపాదించుకోవడం కావాల్సింది. ఇది ఇంకొక sari gifted friends. Nice. Next.
గ్లాస్
ఇది మా అత్తయ్య గారు మా నాన్నగారికి పెట్టినవి. చాలా బాగున్నాయి కదండి. ఇది ఇంకొక శారీ ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. వావ్, ఇదైతే అసలు చూడడానికి చాలా మంచిగా పట్టు చీరలాగా ఉంది, కానీ పట్టు అయితే కాదనుకుంటా. పట్టు చీరేనామా? కాదు కదా, కానీ అట్లా ఉంది చూడడానికి మంచిగా రిచ్ లుక్లా ఉంది. అమ్మ ఇది చూడు, నీ శారీ కలర్ అంతా అలానే ఉంది కదా.
ఇది పెద్దమ్మ నాకు.
ఓకే, కుట్టించేయండి నాన్నకి తర్వాత నిదానంగా ఒక్కొక్కటి. ఓకే, thank you friends.
అది చూపించు.
ఇది వచ్చేసరికి మా మా పెద్ద కూతురు ఇచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా వినాయకుడిది ఐడియల్ లాంటిది, చాలా బాగుంది, చాలా బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి.